అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే పూజ కన్యమారు పూజ. ఈ పూజ మా ఇండ్లల్లో కాలక్రమేణా కనుమరుగైపోతున్న కన్యమారు పూజ అన్నమాట. కన్యమారు పూజ అంటే saptakannikalapooja. ఈ పూజ చాలా పవర్ఫుల్. మనము ఏ కోరిక కోరి ఈ పూజ చేద్దామన్నా ఆ కోరిక తప్పక నెరవేరుతుందన్నమాట. అంత ఫలితం ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేస్తే ఆ ఫలితం ఏందో మీకే తెలుస్తుంది. ఈ పూజ ఎలా చేయాలో చూద్దాము. ఈ పూజ చేసే రోజు తప్పకుండా శుక్రవారమై ఉండాలి. అది సాయంత్రం పూటే చేయాలి. టైమింగ్స్ వచ్చి ఆరు ఆరున్నర మధ్యలో చేయాలి. సిక్స్ టు సిక్స్ థర్టీ ఈ మధ్యలోనే చేయాలన్నమాట ఈ పూజ. నేనైతే ఇప్పుడు ఒక శుక్రవారము ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. ఆ రోజు సాయంకాలమే నేను పూజ గదిలో పెయింట్ ముగ్గు వేసి ఉన్నా కూడా కానీ దానిపై మామూలు ముగ్గు పిండితో కానీ బియ్యపిండి ముగ్గుతో కానీ ఒక చిన్న ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గుపై పీట ఉంచాలన్నమాట. తర్వాత మూడు రాగి చెంబులు కానీ లేకుంటే ఇత్తడి చెంబులు కానీ వెండి కానీ తీసుకోవచ్చు. స్టీల్ మాత్రమైతే అస్సలు వాడకండి. నేనైతే రాగి చెంబులు వాడుతున్నానన్నమాట. ఇప్పుడు ఒక చెంబులో ఫ్రెష్ వాటరు పోసుకోవాలి. చెంబులో పోసుకోవడము నిండుక్కి పోసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక చెంబులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని అందులో కూడా మంచినీళ్ళని పోసుకోవాలి. ఈ మంచినీళ్ళు వచ్చి ఫ్రెష్ వాటర్ అయి ఉండాలి. అలాగే ముందుగా పట్టుకున్నా కానీ మీరెవరు ఆ నీళ్ళని వంటకు కానీ తాగడం కానీ చేయకూడదు. తర్వాత ఇంకొక చెంబులో ఒక వన్ స్పూన్ దాకా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఆ చెంబులో కూడా నిండుక్కి నీళ్ళు పోసుకోవాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక్కదానిలో ఏమి కలపని మంచినీళ్ళు, ఇంకొక దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు, ఇంకొక దాంట్లో ఒక్క స్పూన్ బెల్లం అన్నమాట. ఇప్పుడు ఈ మూడు చెంబుల్ని మనము ఆ పీటపై ఉంచాలి. ఎలా ఉంచాలి? ముందుగా అయితే నేను ఏమీ కలపని మంచినీళ్ళ చెంబుని ఉంచుతున్నానన్నమాట. తర్వాత మనకు నిలబడుకునేటప్పుడు లెఫ్ట్ సైడ్, దేవుడికి వచ్చి రైట్ సైడ్ అనమాట. అందులో పసుపు కలిపిన వాటర్ చెంబుని ఉంచాలి. తర్వాత ఇంకో పక్క వచ్చి బెల్లం కలిపిన వాటర్ని ఉంచాలి. అది వచ్చి మనం నిలబడుకుంటే రైట్ సైడ్ అవుతుంది, దేవునికైతే లెఫ్ట్ సైడ్ అవుతుంది అనమాట. మధ్యలో ఉండేది మామూలు మంచినీళ్ళు, ఇక లెఫ్ట్ వచ్చి పసుపు నీళ్ళు అనమాట, రైట్ సైడ్ వచ్చి బెల్లం కలిపిన నీళ్ళు అనమాట. ఇప్పుడు ఈ మూడు చెంబులు ఈ విధంగా ఉంచుకోవాలి. తరువాత ఈ పూజకు వాడవలసింది, కంపల్సరీ వాడవలసింది గుండు మల్లె పూలు అనమాట. సన్నజాజులు కానీ ఇంకా వేరే ఏ పూలు కానీ మనము వాడకూడదు. ఇప్పుడు ఐస్ మల్లె అనేసి వస్తుంది, అది కూడా వాడద్దండి. మామూలు గుండు మల్లె పూలే ఈ చెంబుకి మూడు చెంబులకి కలిపి మనము ఈ విధంగా చుట్టాలి. సపరేట్ సపరేట్గా చుట్టకూడదు, కంటిన్యూగా చుట్టాలి. ఈ పూలు ఇలా చుట్టడానికి రెండు నుంచి మూడు మూరలు ఉంటే మనకు సరిపోతుందన్నమాట. మన దగ్గర వెండి కానీ లేకుంటే రాగి ఇత్తడి కానీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసులతో కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే రాగి చెంబు ఉంది కాబట్టి నేను పెట్టుకున్నాను. తర్వాత రెండు తమలపాకులు, రెండు వక్కలు అనమాట. ఏడు మనము ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఏడు ఎందుకు పెట్టుకున్నామంటే ఆల్రెడీ చెప్పాను saptakannikalapooja అని. సప్త అంటే ఏడు అనమాట. కాబట్టి ఏడు మందికి మనము ఈ విధంగా పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఆకు ఒక వక్క వాడకూడదు. ఏ పూజకు కూడా కానీ అది పనికిరాదనమాట. కాబట్టి జత జతగానే వాడాలి. దాని మీద పండు అయితే మన ఇష్టం, ఒకటి కానీ పెట్టుకోవచ్చు, లేకపోతే రెండు కానీ పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఇప్పుడు ఈ తమలపాకుల్ని తీసుకొని నేను ఇప్పుడు మూడు చెంబులు పెట్టాను కదా, వాటి ముందు పక్క పక్కనే పెడుతున్నాను అనమాట. ప్లేసు మనకు ఆ పీటపై అడ్జస్ట్ అయ్యే విధంగా పక్క పక్కగానే పెట్టుకోవాలి. తర్వాత ఈ పూజకి కావాల్సింది మెయిన్ ఒక లెమను, ఒక విభూది పండు, అలాగే ప్రసాదానికి బొరుగులు, కొద్దిగా అటుకులు, ఏంచిన శనగపప్పు, అలాగే కొద్దిగా బెల్లం అన్నమాట. మీ దగ్గర కానీ చిన్న చిన్న కలకండ అంటే డైమండ్ కలకండ అంటారు కదా, అది ఉంటే కూడా ఆ బొరుగులతో వేసుకోవచ్చు. చూడండి, నేను జత జతగా తమలపాకులు పెట్టుకున్నాను. అలాగే దానిపై ఒక్కొక్క అరటిపండు పెట్టుకున్నాను అనమాట. జత అంటే రెండు ఆకులు, రెండు వక్కలు, ఒక అరటిపండు పెట్టుకున్నాను. మీ దగ్గర కానీ అరటిపండు ఇంకా ఉందనిపిస్తే కూడా అవి కూడా జతగానే పెట్టుకోవచ్చు. తర్వాత ప్రతి ఆకు వక్క పైన ఒక రెండు రెండు గుండు మల్లెపూలు వేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువగా ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు, కానీ గుండు మల్లెలే కంపల్సరీ వాడాలి. తర్వాత ఇందాక నేను చెప్పాను కదా లెమను విభూది పండు కావాలనేసి, ఆ లెమను విభూది పండు వచ్చి మధ్యలో మనము మంచినీళ్ళు పెట్టాము కదా, ఆ ఆకు ఒక్క ముందరే మనము పెట్టాలన్నమాట. లెమను నిమ్మపండు అనేది కూడా మనకు కంపల్సరీ కావాలి. తర్వాత ఒక ప్లేట్లో నేను బొరుగులు, ఏంచిన శనగపప్పు, అలాగే కొద్దిగా అటుకులు, కొద్దిగా బెల్లము, డైమండ్ కలకండ వేసుకున్నాను. మరొక ప్లేట్లో రెండు ఆకులు, రెండు వక్కలు, అలాగే రెండు అరటి పండ్లు, ఒక రెండు మల్లె మొగ్గలు వేసుకున్నాను అనమాట. తర్వాత నేను ఇప్పుడు దీపాలు వెలిగించుకుంటున్నాను. దీపాలలో ఒక వత్తి తప్పించి మీకు ఎలా ఇష్టమో అలా అన్ని వత్తులు వేసుకోండి. నెయ్యితో కానీ మామూలు నూనెతో కానీ వేసుకోవచ్చు. అంటే దీపానికి వాడతాం కదా, ఆ నూనె వేసుకుని వెలిగించుకోవచ్చు. తర్వాత అగరబత్తి అంటించి చూపించి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి చెరొక పక్క పెట్టాలి. అలాగే ప్రతి ఒక్క ఆకు ఒక్క ముందు కర్పూరం బిళ్ళలు ఏడు ఉంచాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంచుకున్నాక ఏడు కర్పూరాన్ని మనము వెలిగించాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన కర్పూరము వెలుగుతూ ఉండాలి. అలాగే ఏడు చోట్ల కర్పూరం బిళ్ళలు వెలిగించి ఉంచాలి. ఇప్పుడు మనము గంట ఆడిస్తూ మనము హారతి ఇవ్వాలన్నమాట. ఇలా హారతి ఇచ్చాక ఇప్పుడు సాంబ్రాణి కూడా వేసుకోవాలి. సాంబ్రాణి కూడా మనకు ఈ పూజకి కంపల్సరీ. మామూలుగా శుక్రవారం రోజైతే మనం ఏ విధంగా ఫోటోలకి పూజ చేసుకుంటామో ఆ విధంగానే పూజ చేసుకొని తర్వాత సాయంకాలం పూట ఈ పూజ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కామాక్షమ్మ దీపం పైన వెలిగించుకున్నాను కాబట్టి కింద ఇవన్నీ రెడీ చేశాకే నేను దీపం వెలిగించుకున్నాను. చూడండి, ఈ విధంగా మనము సాంబ్రాణి పొగ కూడా సప్త కన్నికలకు చూపించి ఆ తర్వాత ఇల్లు మొత్తం కూడా మనము సాంబ్రాణి చూపించవచ్చు అనమాట. ఈ పూజ చూసేకి చాలా బాగుంటుంది. చేసేటప్పుడు కూడా మనకు ఆనందంగా చేస్తాము. చేశాక కూడా మనకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంత మహత్యం ఉన్న పూజ అండి ఈ కన్నికల పూజ. మేమైతే కన్నిమారు పూజ అంటాము, కొంతమంది కన్నికల పూజ అంటారు, కొంతమంది అయితే సప్త కన్నికలు పూజ అంటారనమాట. ఇప్పుడైతే గుడి ఉంది, కానీ మా ఇండ్లల్లో అయితే పూర్వము ఈ విధంగానే చేసేవారనమాట. తర్వాత ఇప్పుడు ఈ పూజలో చాలా ముఖ్యమైన ఘట్టం ఏంటంటే, గడ్డకర్పూరం కొద్దిగా తీసుకుని వెలుగుతున్న దీపం నుంచి అంటించుకొని మధ్య చెంబులో ఉన్న నీళ్ళల్లోనే వదులుకోవాలి. ఈ నీళ్ళల్లో వదులుకున్నప్పుడు కర్పూరము కొండెక్కకుండా అలాగే తిరుగుతుందనమాట. ఒక్కోసారి తిరుగుతుంది, లేదంటే అలాగే వెలుగుతుందనమాట. అలా వెలిగాక ఇప్పుడు ఇంటికి ఎవరైనా మనము పిలిచి ఉన్నా లేదు ఎవరైనా వచ్చి ఉంటే ప్రసాదాలు పంచాలి. పంచేటప్పుడు ముందుగా లెమను విభూది పండు పెట్టాం కదా, అక్కడ ఆ బొరుగుల ప్రసాదాన్ని అక్కడ ఉంచి తర్వాత వాళ్ళకి పంచాలన్నమాట. పంచి మనం కూడా తినవచ్చు. కర్పూరము వెలిగించి మధ్య నీటిలో వదలాలని చెప్పాను కదా. ఆ వదిలేటప్పుడు మన మనసులోని ఏదైనా ఒక కోరిక కోరుకొని మనము అందులో వదలొచ్చు అనమాట. ఆ విధంగా కర్పూరం వదిలినప్పుడు కాసేపు వెలిగినా లేదంటే ఒక చుట్టూ తిరుగుతుందనమాట ఆ చెంబులో. అలా తిరిగినప్పుడు ఆ కన్యమారికి పూజ చాలా సంతోషమేసిందని అర్థం అనమాట. అంతేకాకుండా ఆమె ఆ పూజకు వచ్చినట్లు భావిస్తారు. ఈ పూజ చేసుకున్న వారింట్లో చాలా ప్రశాంతత చేకూరుతుంది. మా ఇండ్లల్లో పెద్దవాళ్ళు ప్రతి సంవత్సరము ఆనవాయితీ తప్పకుండా ఏదైనా ఒక శుక్రవారం రోజు సాయంకాలము ఈ పూజ చేసేవారనమాట. కానీ ఇప్పుడు ఈ పూజ చేసేవారే కరువైపోయారు. ఇప్పుడు మరొక ప్రసాదం కూడా ఇందులో పెట్టచ్చు. అరటి పండ్లు చక్రాలుగా కోసి కూడా మరొక ప్లేట్లో పెట్టొచ్చు అనమాట. పూజ అంతా అయిపోయింది కదండి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? పూజ అంతా అయిపోయాక ఆ మూడు చెంబుల్ని మనము కదిలించాలి. అలాగే పీటను కూడా ఊరికే అలా కదిలించి పెట్టాలి. ఆ రోజు రాత్రంతా అలానే ఉంచేసి మరుసటి రోజు ఉదయం స్నానం చేశాక మనం పూజకు వాడిన నీళ్లను కానీ అలాగే మల్లెపూలను కానీ తీసుకెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో తులసి చెట్టు ఉన్నా లేకపోతే పారే నీళ్ళల్లో కానీ మనము వదిలిపెట్టాలి. అలాగే ఆ తాంబూలాలు ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. లెమన్ అయితే మనము జ్యూస్ చేసుకొని తాగాలి. విభూది పండుని మనము విభూదిగా పెట్టుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలైతే ఎప్పుడైనా భయపడినట్లు అనిపిస్తే ఈ విభూది పెట్టొచ్చు అనమాట. ఇంతసేపు మీరు మా వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు.